అబ్బబ్బా, ఈ మిషన్ సౌండ్ ఒకటి. ఆఫీస్ నుంచి వస్తే చాలు ఇంట్లో ఎప్పుడు చూసినా ఈ మిషన్ సౌండే. ఒక రూపాయి సంపాదించేది అయితే ఏం లేదు, కానీ పొద్దున్న సాయంత్రం దాకా మిషన్ సౌండ్తో మమ్మల్ని చంపుకొని తింటారు.
ఏమైందన్నయ్య? ఎప్పుడు లేనిది వదిన అలా కసురుకుంటున్నావు? వదిన బాధపడుతుంది. ఏంటన్నయ్య, 2 రోజులు ప్రశాంతంగా ఉందామని ఇంటికి వస్తే మీరిద్దరు ఇలా గొడవ పడితే నాకు ఉండాలనిపిస్తుందా అన్నయ్య?
లేకపోతే ఏందిరా, నా టెన్షన్లు నాకున్నాయి. ఇంటికి వస్తే చాలు ఈ మిషన్ సౌండ్ ఒకటి.
Sankranthi panduga దగ్గర వస్తుంది కదా అన్నయ్య, నా ముందే వదిన చాలా బట్టల గిరాకీ పట్టిందన్నయ్య. వాళ్ళకి టైంకి అందియకపోతే వాళ్ళు ఊరుకుంటారా అన్నయ్య? అయినా మాకు చెప్పలేనంత టెన్షన్ పడే విషయం ఏమున్నదన్నయ్య?
నీకు తెలుసు కదా సిరి, ఇంటి కోసం చేసిన అప్పు అలాగనే ఉంది. ఈ నెల నా సాలరీ కూడా చాలా తక్కువ వచ్చిందిరా. ఈ నెల టైంకి వడ్డీ కట్టకపోతే అప్పు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి ఎక్కడ లొల్లి పెడతారోని చాలా టెన్షన్గా ఉందిరా.
సిరి, ఒకసారి ఇటు రారా.
ఏంటి వదిన పిలిచినావు?
ఇగోరా, ఈ నెల వడ్డీ డబ్బులు కట్టాలట కదా, అవి తీసుకెళ్ళి మీ అన్నయ్యకి ఇవ్వు.
అయినా నీ దగ్గర ఇన్ని డబ్బులు ఎక్కడి వదినా?
నేను కష్టపడి మిషన్ కుట్టిన డబ్బులు రావి.
అవునా వదినా? సరే వదినా. ఇగో అన్నయ్య, ఏదో వడ్డీ కట్టాలన్నావు కదా, తీసుకో.
Thanks రా.
Thanks నాకు కాదన్నయ్య, వదినకు చెప్పు.
వదినకి ఇన్ని డబ్బులు ఎక్కడిరా?
ఊకే మిషన్ సౌండ్ వస్తుందని వదిన మీద చిరాకు పడ్డావు కదా అన్నయ్య, ఆ మిషన్ కుట్టే వదిన డబ్బులు దాచిపెట్టి నీకు ఇచ్చిందన్నయ్య.
వదిన అనవసరంగా తిట్టానురా. తను మన ఇంటి కోసమే కష్టపడుతుందని నేను అర్థం చేసుకోలేకపోయానురా.
ఇప్పుడు చెప్పన్నయ్య వదినకు సారీ అని.
సారీ మౌనిక.
మన మధ్య సారీలు ఎందుకండి?